హాయ్ రామ
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ ఈశానంద గమన.
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ మంద గమన.
ఏయ్
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ మంద గమన.
భవహరణ శుభచరణ నాగవరణ గౌరీ రమణ.
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ మంద గమన.
బాలలైనా వాళ్ళు దాటినారో వారి పేరావు వాళ్ళు ఎల్లుకున్నారా.
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ మంద గమన.
ఏయ్ చెప్పు చెప్పు నీ ముందు ములవాడ. ఊరు తవ్వాలు వాళ్ళు ఇస్తా ఉన్నారా, అడవి బాలాలు వాళ్ళు వస్తా ఉన్నారా.
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ మంద గమన.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
వచ్చమల్లే తోటకైనా భోగవల్లు వాళ్ళు వస్తా ఉన్నారు.
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ మంద గమన.
జై అయ్యో వచ్చమల్లే తోటకైనా భోగవల్లు వాళ్ళు చేరవచ్చేరా.
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ మంద గమన.
ఏ లలనా
ఏయ్ సైతం
దేవి శారదా
నంద నందన ముకుంద మాధవ ఇందులేశ మంద గమన.
భోగ కలవారి భోగ తల్లి భోగ కలవారి తల్లి బ్రహ్మచారి తల్లి బిడ్డలైనా మల్లె తోట బేటికి భోగవల్లు వస్తుందో
మల్లె తోట బేడికి భోగవల్లు వత్తరు.
తల్లి బిడ్డలు చూడు భోగ భోగ పూల పుట్టి పట్టుకొని మళ్ళీ తోటల గంట చూడరు. పూల పుట్టి పట్టుకున్న ఊరు తోలు పట్టుకొని వాళ్ళ తోటలకి ఏనాడు వస్తాంటే వాళ్ళు వచ్చాడు రాజు చూడు స్వామిరెడ్డి మహారాజు కొద్దిమారు చెట్టు కింద వండుకొని ఉన్నాడమ్మో.
ఆ భోగవల్లు చూడు వచ్చేరు లోపల రాజు స్వామిరెడ్డి మా రాజును చూసిండు రాఘవా. అరే అయ్యో రే దేవుడా,
అయ్యయ్యో రే దేవుడా,
అది ముందు కాలమా మాయల్లానే దేవుడు
మాది ముందు కాలమా, మాయల్లానే దేవుడు,
మన సోపతి దారుడా.
మన సోమతి దారుడా.
తల్లి బిడ్డలు వచ్చేరు లోపల రాజు స్వామిరెడ్డి మా రాజు చూస్తున్నాడు.
నీ బిడ్డ కూర్చున్నది.
నా బిడ్డ ఇప్పుడు పదహారేళ్ళ కూర్చొని
ఓ నల్లమొక్కపు దాన్ని గాకుకుడు కాదు, అప్పుడు నేనే పాటి కత్తి కత్రంలో కానీ కాళ్ళు గుంజి కింద కూకున్నదా అంట అన్న.
ఎట్లా కసరు
ఏంది ఏం పుట్టిందే నలవకోదానా లంగ పర్రు అయినే
అమ్మో
పాతలంగా.
నీ అవ్వ దాన్ని నాడే గట్టిదేనా?
పాతది. నేను గ్రూపుల లీడర్ను, ఈఓ సిఓను ఈఓ సిఓను. మొన్న హుజూరాబాద్ ఎలక్షన్లలో ఈటల రాజేందర్ అన్నాడు కదా, బిడ్డ నువ్వు గ్రూపుల లీడర్ కాబట్టి ఒక పది మందిని తీసుకురా బిడ్డ జే కొట్టు తందుకన్నా అని అన్న వాళ్ళే జే కొట్టు నాకు ఇంత ఇంత పొడుగు జెండలు ఇచ్చారు. జే కొట్టుడు అయిపోయినాక అట్టిగెందుకు అన్నా అని మే మేర్లా స్వామికి ఇచ్చిన. మేర్లా స్వామి మేర్లా స్వామి ఒక్క నాలుగు లంగలు కుట్టియాలి జెండలు.
ఏది జెండలు?
ఇక ముసలోని కళ్ళు కనిపించినాయో కనిపించలేదు. ఇక ఆరు లంగలు కుట్టింది. ఇంకింత బట్ట మిగిలింది బిడ్డ, ఇగో జెండల బట్ట అన్న. ఇక అట్టిగెందుకు అన్నాను ముసలోనికి షెడ్డు కుట్టించిన. షెడ్డు కుట్టియాక ఇంకింత బట్ట మిగిలింది. ఇక ముసలోనికి మాసు కుట్టించిన.
ముసలికి
మమ్మీ బాబా నీ అవ్వ లంచగడ చూడాగో అగో చెట్టు అగో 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 కిందేలు కిందేలు కిందేలే.
ఏంటే ఏడా ఏంటే ఏం కుందేలు కాదే కుందేలు అనాల దీనిని పాడు.
పచ్చని పులికి కుందేలు వస్తాయి.
నువ్వు అద్దే రాకే రాకంటే ఏమనత్తివి నువ్వు? నీకు నీకు గుసగుస చెప్తాను.
మమ్మీ మమ్మీ అగో అక్కడ ఏదో అయ్యమే అయ్యో అయ్యమే
అయ్యో దయ్యమే కాదే, దయ్యం దయ్యం.
దయ్యం
దయ్యాలా? నువ్వే పెద్ద దయ్యాలు.
నేనే నేనే ఉంచి కాదు.
ఓ బాబా అగో అక్కడ అక్కడ కౌను పున్నం కౌను పున్నమే
ఓ ఏ పుణ్యం కావును పుణ్యం ఇంకా ముందట్లేదా?
ఇంకున్నదా?
కావును పున్నం కాదమ్మా, కావును భూతాలు ఉంటాయి.
ఓహో అడవిలో కావును భూతాలు తిరుగుతాయా? మమ్మీ మమ్మీ ఆ కావును భూతాలకు పాదాలు వెనకకుండా మడివలు ముంగడుకుంటే ఆడు మమ్మీ.
ఓ వస్తాయి బాగా.
ఏంటే దీనికి ఏం చేయాలి నేను?
ఆయన నువ్వు ఏ గడియలో పుట్టినవే?
నేను ఆ దయ్యం గడియలో వచ్చిందా?
చిత్తకార్తెలో పుట్టింది.
కాదే కావును భూతం గడియలో పుట్టిన వాళ్ళు కావును భూతాలు కనబడతాయి ఆడ కాదు మమ్మీ.
కాదు కానీ నేను పుట్టలే బిడ్డ.
ఎవరు నన్ను గిట్ల కన్నావే అప్పుడు?
చీ అబ్బో అప్పుడు ఏ సూది నువ్వు ఒక్కగాని ఒక్క బిడ్డవు.
ఏ గోది.
ఇప్పటికి నేను అమ్మగారింటికి పోతే అట్టికొస్తానా?
ఏం చేస్తావు?
అయ్యో
గోకే పన్నారు ఆగో నాలకేసిర్రు.
మమ్మీ
ఓ
ఆగో
అగో చెట్టు కింద ఏదో ఉన్నది బావే.
ఓ చెట్టు కింద కాదు కానీ ఆయన ఎవరో రాజాతి రాజు ఉన్నట్టున్నాడు.
అవును
ఇక నువ్వు ఇంటికి పో, ఇంటికి పోయి నాయనతోటి అవ్వ లేచిపోయింది అనుకో.
ఈ ముసల్తనానికి కానీ
పిచ్చిదానా, మొన్ననే నల్గొండ బస్ స్టాండ్ లా నీ అటువంటి ఒకటి ఒకటి కొడుకు వదిలిపెట్టి ఏమన్నా పట్టుకుని పోయినట్టు ఏకే
ఎందుకు నీకు డాడే
ఖాళీ చేస్తావా?
నీకు గుసగుస ఎరికేనా?
తెలియదు, బిష్ బిష్ తెలియదు.
నీకు బిసి బిసి ఎరికేనా? గుసగుస బిసి బిసి అత్తనే సంసారం నడుస్తుంది.
నీ అవ్వ అవునా ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయిన తోటి లేచిపోతే భర్త అవుతారే
బాబురే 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 నీ
అన్నరా భోగవాళ్ళు అడవి లోపల రాజు చెట్టు కింద వండుకున్న స్వామిరెడ్డి మహారాజు రాజు వేడిగా చిండు భోగవాళ్ళు పండుకున్న రాజు తున్నరో అమ్మా. అమ్మో ఎవరో ముసలు అనుకున్నావు కానీ అయినా రాజు యువరాజే.
యువరాజు ఆయన టైటిల్ వాచి.
నిజంగా నేను వెళ్ళిపోవాలా?
ఎవరు
నేను వెళ్ళిపోవాలని ఉంటావు
నీకు కాకాలు తినలేదు, నేను లేపుతా నువ్వు నువ్వు
అమ్మా. నువ్వు ముసలిదాని డొక్కు అయినోడికి ఎందుకు ఇటువంటి పిల్లగాడు అన్నరా భోగవల్లు పండుకున్న రాజు వేడిగా చిండు భోగవ కలవాది.
సరే బిడ్డ లేపుతావు.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యో లేసి మాట్లాడయ్యా.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యా లేచి మాట్లాడయ్యా,
కరకర పొద్దు వడిసే కర్రావు లెక్కనేసే వన్న చెట్టు కింద నీవు పండుకున్నావో రాజా. లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యో లేసి మాట్లాడయ్యా.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా,
లే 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 లే
లేవరాదయ్యా లేచి మాట్లాడయ్యా,
లే లే నా రాజా లేపమంటావా నువ్వే లేస్తానంటావా?
లేపమంటావా నీవే లేచి వస్తావా?
మత వెళ్తూ పడేసి మళ్ళీ పురుచరాలు లేరు ఓ రాజా.
తనల తనల దిం తనల తనల దిం తనల తనల దిం తనల
మత వెళ్తూ పడేసి మళ్ళీ పురుచరాలు లేరా ఓ రాజా.
తన్నుల తన్నుల వీల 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 తన్నుర్రా.
బాడుకావులారా తన్ను మా వాళ్ళు అన్నమంటారు.
మీ అవ్వను నిన్ను, మీ అవ్వను నిన్ను, మీ అవ్వను నిన్ను.
మీ నొలాలు మీ నొలాలు రద్దుని చెప్తాను చంపుర్రా, చూపిస్తాను చంపుర్రా.
అది ఎరకశీలు వస్తుంది.
లే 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 రాజా
తన్నుల తన్నుర్రనే.
ఎవరమ్మ మీరెవ్వరే?
ఎవరో మీరెవ్వరే, ఎవరో మీరెవరు, ఏడు రాజ్యం ఉన్నదో, ఏడు దేశం ఉన్నది, మారుగొన్న భూములు, నీ మందిరాములు ఎక్కడా, తారుగొన్న భూములు, తావురాలు ఎక్కడా, ఎవరమ్మా మీరు?
ఎవరమ్మ మీరెవ్వరు? మీరు ఏడు రాజ్యం ఉన్నదో, మీరు ఏడు దేశం ఉన్నదో, మీ మాడుగొన్న భూములు, మీ మన్నమామలు ఎక్కడా? మీ తాడుగొన్న భూములు, తావురాలు ఎక్కడా? నేను మనుషులు
మేము లేడీస్లో.
ఇవే బాగా ఎంగు పిల్ల లేడీసా? ఇవే
నాకు ఏం తెలుసు?
ఇవే బాగా ఎంగు పిల్ల లేడీసా ఇవే?
చెప్తారు ఏందిరా నాయ మడబడ్డ పోసమ్మ ముంగడ పోతలు అడుగుతున్నాను పోరడు వాడికి. ఏ రాజా
అయినా మీరు లేడీసులు అంటే లేడీసులా బొక్కుపడాలా?
ఓ రాజా, మేము చెలికత్తెలము.
లేడీస్ రాజా నీకు
ఏం కత్తెలు?
ఏం కాదు,
నీకు బంపర్ ఆఫర్ పెడతాను.
చెలికత్తెలు.
తర్వాత
ఇక్కడికి
పర్వాలేదు,
సబ్బు కొంటే షాంపూ ఫ్రీ,
తర్వాత పర్వాలేదు.
సబ్బు కొంటే షాంపూ ఫ్రీ.
అమ్మో, అయినా నీ వయసులో గట్టి ఉన్నాడు ట్రై చేస్తావా?
లేదు నువ్వు ఆగే, నీకు గుసగుస తెలియదు, బిసి బిసి తెలియదు. నీకు బంపర్ ఆఫర్ పెడతాను, నీకు అనుభవం లేదు.
అయితే నాకు అనుభవం లేదా? సరే, నువ్వు ఒకసారి రాయని ప్రయత్నం.
ఏం ఆఫర్ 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 స్పెషల్ ఆఫర్ ఇప్పుడు ఏంది అవకాశం దీంట్లో?
అయినా అమ్మో, అయినా మన భోగవల్లం కాబట్టి మనం తినవద్దు తిండి లేదు, తాగద ఏదమ్మలేదు. మనల్ని పొలం గలవ వెళ్తారా, పొలం నాట ఏ వెళ్తారా, మనల్ని ఏ పని వెళ్తారా?
పడితే రిచ్చినే పట్టాలి, రిచ్చినే పట్టాలి పడి, లేకపోతే
రిచ్ బా, ఇక ఈ రిచ్ రాజు మంచి గట్టిగా ఉన్నట్టున్నాడు. ఈయన మట్టాలు రిచ్.
ఆ ఈ రిచ్చినే పట్టాలి. రాజా నీకు బంపర్ ఆఫర్ పెడతాను. సబ్బు కొంటే సంపు ఫ్రీ, హోటల్
మరి ఆ నూనె బాగా చాడు కొంటే బకెట్,
బకెటా
హోటల్లో పూరు కొంటే చక్కెర ఫ్రీ, పరుపు కొంటే మెత్త ఫ్రీ,
జై.
సంతూర్ సంతు సబ్బు కొంటే పెన్ను పిరి.
సంతూరు సబ్బు కొంటే పెన్ను ఫ్రీ, అవ్వను కొంటే బిడ్డ ఫ్రీ, బిడ్డను కొంటే అవ్వ free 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 free.
నీ అవని ప్రీపాడు అయితే పరుపు కొంటే మెత్త ఫ్రీ అన్నట్టు. ఏంది ఇప్పుడు కొలుపు అసలు మీరు ఎవరు?
ఒక్కడు కొంటే బర్రెను కొంటే దుడ్డే ఫ్రీ.
ఇప్పుడు నీకు ఏంది అసలు?
నీకు దుడ్డే కావాలన్నా బర్రె కావాలి?
తాడవయ్య తాడవయ్య.